జనరల్గా మండే అంటే స్కూలు, కాలేజు, ఆఫీసు అంటూ హర్రీ బర్రీ లైఫ్. అదే బిగ్ బాస్ హౌస్లో మండే అంటే నామినేషన్స్ అగ్గి రాజుకుంటుంది. మరి ఈ వీక్ నామినేషన్స్ హీట్ ఏ రేంజ్లో ఉందో చూసేద్దాం రండి. గుడ్డలిప్పేసి మాట్లాడదామా? నీలాగా రీతుతో లత్కోర్ పనులు చేయలేదు. డీమాన్ని బెంబేలెత్తించిన హరీష్. బిగ్ బాస్ హౌస్ లో మూడో వారం నామినేషన్స్ హీటెక్కించాయి. బిగ్ బాస్ తెలివిగా రెండు గ్రూపుల్లోనూ వాళ్ళలో వాళ్ళు కొట్టుకు చచ్చేలా ఈ నామినేషన్స్ ప్లాన్ చేశాడు. ఇందులో భాగంగా టెనెంట్స్ గా ఉన్న కామనర్లని ముందుగా సెలబ్రిటీల నుంచి నామినేషన్స్ చేయాలని చెప్పాడు. కానీ ఇందులో కంపల్సరీగా ఒకరు టెనెంట్ అయి ఉండాలని కండిషన్ పెట్టాడు. దీంతో అందరూ కలిసి హరీష్ ని బుక్ చేశారు. కానీ హరీష్ తెలివిగా అందరినీ వాయించి వదిలేశాడు. ఇలా లేటెస్ట్ అప్డేట్ లో ఏం జరిగిందో చూసేద్దాం. బిగ్ బాస్ నైన్ లో మూడో వారం నామినేషన్స్ ప్రక్రియ ముగిసింది. ఈ వారం నామినేషన్స్ లో మొత్తం ఆరుగురు కంటెస్టెంట్లు ఉన్నారు. ఇందులో ముగ్గురు కామనర్లు కాగా మరో ముగ్గురు సెలబ్రిటీలు. అయితే ఈ వారం నామినేషన్స్ హాట్ హాట్ గా సాగాయి. ముందుగా టెనెంట్స్ అయిన కామనర్లకి నామినేషన్ చేసే అవకాశం ఇచ్చాడు బిగ్ బాస్. అయితే ఓనర్లైన సెలబ్రిటీల నుంచి ఏకాభిప్రాయంతో నలుగురిని నామినేట్ చేయాలని, అలానే తమ గ్రూప్ అయిన టెనెంట్స్ నుంచి ఒక్కరిని నామినేట్ చేయాలంటూ కండిషన్ పెట్టాడు. దీంతో కామనర్లు అందరూ చాలాసేపు తమ తమ పాయింట్స్ డిస్కస్ చేసుకుని సంజన, సుమన్ శెట్టి, రీతు చౌదరి, ఫ్లోరా సైనిలను నామినేట్ చేశారు. ముఖ్యంగా ప్రియా, శ్రీజ ఇద్దరూ కలిసి రీతుని నామినేట్ చేశారు. అయితే రీతును కాపాడటానికి కెప్టెన్ డీమాన్, పవన్ కళ్యాణ్ ఇద్దరూ గట్టిగానే ట్రై చేశారు. కానీ ప్రియా, శ్రీజ, హరీష్ ఒప్పుకోకపోవడంతో రీతుని తీసేయలేకపోయారు. అయితే తర్వాత తమ నుంచి ఒక్కరిని నామినేట్ చేయాలన్నప్పుడు అందరూ కలిసి హరీష్ ని బుక్ చేశారు. అయితే దీనికి హరీష్ కూడా ఏం తక్కువ తినలేదు. ప్రతి ఒక్కరిని వాయించి వదిలేశాడు. ముఖ్యంగా డీమాన్ అయితే గట్టిగానే భయపెట్టాడు.